Hyderabad మెట్రోని గవర్నమెంట్ ఎందుకు టేక్ ఓవర్ చేస్తుంది అండ్ గవర్నమెంట్ టేక్ ఓవర్ చేయడం వలన దాని యొక్క ఇంపాక్ట్ హైదరాబాద్ మీద ఎలా ఉండబోతుంది, రియల్ ఎస్టేట్ మీద ఎలా ఉండబోతుంది అనేది చూద్దాం. సో ఫస్ట్గా చూసుకున్నట్లయితే గవర్నమెంట్ ఎందుకు టేక్ ఓవర్ చేసింది? అయితే గవర్నమెంట్ ఇప్పుడు ఫేజ్ 2 మెట్రోని తీసుకురావాలనే ఉద్దేశంతో ఉంది. అది కూడా 163 కిలోమీటర్లు. అంటే ఇప్పుడున్న ఫేజ్ 1 కేవలం 69 కిలోమీటర్లే ఉంది. అంటే దానికి రెట్టింపు కిలోమీటర్లలో ఇప్పుడు ఫేజ్ 2 తీసుకురావాలనేది ప్రభుత్వం యొక్క ఉద్దేశం. అయితే దీనికి L&T సిద్ధంగా లేదు. ఎందుకంటే L&Tకి ఆల్రెడీ అప్పులు చాలా ఉన్నాయి మెట్రో మీద. సో L&T అనేది సిద్ధంగా లేదు. ఒకటి, గవర్నమెంట్తో L&T భాగస్వామ్యం కావాలి, సో అలా అవ్వట్లేదు. రెండు, ఇంటిగ్రేట్ అయినా అవ్వాలి. అంటే ఫేజ్ 1ని L&T run చేస్తుంది, ఫేజ్ 2ని గవర్నమెంట్ రన్ చేస్తుంది. సో దీన్ని కూడా L&T ఒప్పుకోలేదు. సో అందుకే L&T ఏం చేసింది, ఫేజ్ 1ని కూడా మీరే టేక్ ఓవర్ చేయండి అని గవర్నమెంట్కి ప్రపోజల్ ఇచ్చింది. సో గవర్నమెంట్ దాన్ని యాక్సెప్ట్ చేసింది. అయితే L&Tకి ఇప్పటివరకు దాదాపుగా 13,000 కోట్ల అప్పు ఉంది. ఆ అప్పును గవర్నమెంట్ టేక్ ఓవర్ చేయాలి అండ్ 4,000 కోట్లు L&Tకి ఇవ్వాలి అనేది L&T యొక్క ప్రపోజల్. అయితే గవర్నమెంట్ 13,000 కోట్ల అప్పును స్వీకరించింది అండ్ ఒక 2,000 కోట్లు L&Tకి ఇవ్వడానికి సిద్ధమైంది. సో దీనికి L&T కూడా ఒప్పుకుంది. సో టోటల్గా 15,000 కోట్లు వెచ్చించి ఇప్పుడు ఫేజ్ 1 టోటల్గా మెట్రోని గవర్నమెంట్ టేక్ ఓవర్ చేయబోతుంది. అయితే L&Tకి అంత అప్పులు ఎందుకున్నాయనేది చాలా మందికి డౌట్ వస్తుంది. యాక్చువల్గా L&T అనేది చాలా ఎఫిషియెంట్గా రన్ అవుతుంది. హైదరాబాద్లో ఎవ్రీడే 5 lakhs people దీనిలో జర్నీ చేస్తున్నారు. సో రోజువారీగా చూసుకుంటే ఎలాంటి నష్టం లేదు. అయితే ఇక్కడ ఎక్కడ నష్టం వస్తుందంటే, సో ఈ మెట్రోని తీసుకొచ్చినప్పుడే మూడు రకాల ఆదాయాలు మెట్రోకు ఉన్నాయి. ఒకటి వచ్చేసి 50% టికెట్ ప్రైస్, సెకండ్ వచ్చేసి 5% యాడ్స్ మీద, థర్డ్ వచ్చేసి 45% రియల్ ఎస్టేట్ మీద. అంటే మెట్రోకి గవర్నమెంట్ చాలా ల్యాండ్స్ ఇచ్చింది. సో దానిలో 18 లక్షల SFTని డెవలప్మెంట్ చేసి దాని ద్వారా ఆదాయాన్ని పొందాలి. సో మేజర్గా ఈ రియల్ ఎస్టేట్ దగ్గరే మెట్రోకి నష్టాలు ఎక్కువగా వచ్చాయి. అంటే దాన్ని కరెక్ట్గా యూటిలైజ్ చేసుకోలేకపోయింది. సో ఇలా టోటల్గా 13,000 కోట్ల అప్పు. అండ్ దీనిలో కొంత భాగం వచ్చేసి మెట్రోని ఏర్పాటు చేయడానికి అయిన ఖర్చు. ఎందుకంటే ఇమ్మీడియట్గా మెట్రోకి లాభాలు రావు. సో బ్రేక్ ఈవెన్ అవ్వడానికి చాలా టైం పడుతుంది. సో టోటల్గా ఇలా 13,000 కోట్ల అప్పు అండ్ 2,000 కోట్లు L&Tకి ఇస్తూ గవర్నమెంట్ అయితే టేక్అవుట్ చేసింది. అయితే ఇక్కడ ఒక ప్రైవేట్ కంపెనీ ఏం చేస్తుంది అంటే లాభ నష్టాలే చూస్తుంది. అదే గవర్నమెంట్ వరకు వచ్చేసరికి పబ్లిక్ ఫెసిలిటీ చూస్తుంది, లాభ నష్టాలు కాదు. సపోజ్ మనం ఆర్టీసీ చూసుకుంటే కొన్ని కొన్ని గ్రామాల్లో, మారుమూల గ్రామాల్లో ఆక్యుపెన్సీ లేకపోయినా ఆర్టీసీ బస్సులను రన్ చేస్తుంది గవర్నమెంట్. ఎందుకంటే పబ్లిక్ ఫెసిలిటీ కోసం. అక్కడ లాభ నష్టాలను చూడదు. అదే ప్రైవేట్ కంపెనీ అయితే లాభ నష్టాలు మాత్రమే చూస్తుంది. సో ఇక్కడ గవర్నమెంట్ టేక్ ఓవర్ చేసింది కూడా ఫేజ్ 2ను తీసుకురావాలనే ఉద్దేశంతో. ఇప్పుడు గవర్నమెంట్ టేక్ ఓవర్ చేస్తే రెండు ఇష్యూస్ ఉంటాయి. ఒకటి వచ్చేసి ఎఫిషియన్సీ మాట ఏమిటి, రెండు వచ్చేసి ఈ అప్పు మాట ఏమిటి. సో ఇక్కడ ఫస్ట్ వచ్చేసి ఎఫిషియన్సీ. సో ఎఫిషియన్సీ పరంగా చూసుకున్నట్లయితే చాలా మంది గవర్నమెంట్ టేక్ ఓవర్ చేస్తే అదంతా కూడా ఎఫిషియన్సీ తగ్గిపోతుంది అన్నట్లుగా మాట్లాడతారు. కానీ మీరు చూసుకున్నట్లయితే ఇప్పుడు L&T కూడా ఈ మెట్రోని రన్ చేయట్లేదు. ఆపరేషన్ అండ్ మెయింటెనెన్స్ అనేది L&T maintain చేయలేదు, ఆపరేషన్ అండ్ మెయింటెనెన్స్ని ఫ్రాన్స్కి చెందిన ఒక కంపెనీకి అప్పగించారు. సో ఈ కంపెనీ ఆపరేషన్ అండ్ మెయింటెనెన్స్ చూస్తుంది, అది అవుట్ సోర్సింగ్ ఇచ్చారనమాట. సో ఇప్పుడు గవర్నమెంట్ కూడా అదే కంపెనీకి అవుట్ సోర్సింగ్ ఇస్తుంది, గవర్నమెంట్ డైరెక్ట్గా రన్ చేయదు. కాబట్టి మెట్రో అనేది, మెట్రోకి సంబంధించిన ఎఫిషియన్సీ అనేది ఎలాంటి ఇంపాక్ట్ ఉండదు. సో లాభ నష్టాలు. సో గవర్నమెంట్ అనేది లాభ నష్టాల గురించి ఆలోచించదు, మెయిన్గా పబ్లిక్ ఫెసిలిటీ గురించి మాత్రమే ఆలోచిస్తుంది. కాబట్టి ఇప్పుడు గవర్నమెంట్ 15,000 కోట్లు వెచ్చించి టోటల్గా మెట్రోని గవర్నమెంట్ తీసేసుకుంది. సో ఇప్పుడు గవర్నమెంట్ ఈ మెట్రోని ఫేజ్ 2 ఎక్స్టెన్షన్ చేయాలనే ఉద్దేశంతోనే సో టోటల్గా మెట్రోని అయితే టేక్ ఓవర్ చేయాల్సి వచ్చింది. ఫేజ్ 2లో భాగంగా 163 కిలోమీటర్లు మనకు ఎయిర్పోర్ట్ వరకు, ఎయిర్పోర్ట్ నుంచి ఫ్యూచర్ సిటీ వరకు, అండ్ అలాగే జేబీఎస్ నుంచి మేడ్చల్ వరకు, జేబీఎస్ నుంచి షామీర్పేట వరకు, సో ఇలా అన్ని రకాలుగా సిటీ అంతటా కూడా మెట్రోని విస్తరించాలనేది గవర్నమెంట్ యొక్క ఉద్దేశం. సో దీనిలో భాగంగానే ఇప్పుడు గవర్నమెంట్ అయితే టేక్ ఓవర్ చేయడం జరిగింది. అండ్ గవర్నమెంట్ టేక్ ఓవర్ చేయడం వల్ల ఒక అడ్వాంటేజ్ ఏంటి అంటే, సో ఇప్పుడు పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ అంటే ఆర్టీసీ అండ్ ఎంఎంటీఎస్ అనేది గవర్నమెంట్ చేతిలో ఉంది. సో ఇప్పుడు మెట్రో కూడా రావడం వలన ఈ టోటల్ పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ ఇంటిగ్రేట్ చేయగలిగితే చాలా మంచి లాభాలు వస్తాయి. సో ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు 30 to 40% మాత్రమే పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ని ఉపయోగిస్తున్నారు. సో ఈ పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ని ఆర్టీసీ, ఎంఎంటీఎస్, మెట్రోని ఇంటిగ్రేట్ చేయగలిగితే సో దాని యొక్క ఎఫిషియన్సీ కానీ అండ్ ప్రజలకు కూడా, పీపుల్ కూడా మనకి ఆ కెపాసిటీ అనేది 30 to 40% నుంచి ఇంకా ఎక్కువ మంది పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ని ఉపయోగించుకునే అవకాశం ఉంటుంది. సో ఇది మొత్తానికి గవర్నమెంట్ ఎందుకు టేక్ ఓవర్ చేసింది అనే దానికి reason. And government take over చేసిన తర్వాత ఎలాంటి ఇంపాక్ట్ ఉంటుంది అంటే ఖచ్చితంగా హైదరాబాద్ మీద, హైదరాబాద్ రియల్ ఎస్టేట్ మీద ఈ మెట్రో టేక్ ఓవర్ అనేది చాలా పాజిటివ్ ఇంపాక్టే ఉంటుంది. ఎందుకంటే గవర్నమెంట్ టేక్ ఓవర్ చేయడానికి గల ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే ఫేజ్ 2ని విస్తరించడం. సో ఫేజ్ 2ని విస్తరించడం ద్వారా మనకు రియల్ ఎస్టేట్ కానీ హైదరాబాద్ రియల్ ఎస్టేట్ అనేది చాలా బాగా గ్రో అవుతుంది, అన్ని రకాల ప్రాంతాలు కూడా బాగా డెవలప్ అవుతాయి. ఇప్పటికే ఎయిర్పోర్ట్ నుంచి ఫ్యూచర్ సిటీ వరకు మెట్రో ఎక్కడైతే తీసుకొస్తున్నారో ఆ ఏరియాలో ఆల్రెడీ సర్వే అనేది జరుగుతుంది. సో దీనివల్ల హైదరాబాద్ యొక్క ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇంకా మెరుగుపడుతుంది. సో దానివల్ల ఇంకా పెట్టుబడులు వస్తాయి, కంపెనీస్ వస్తాయి, ఇండస్ట్రీస్ వస్తాయి. సో దానివల్ల హైదరాబాద్ యొక్క రియల్ ఎస్టేట్ కానీ హైదరాబాద్ యొక్క గ్రోత్ కూడా చాలా బాగా పెరుగుతుంది. సో టోటల్గా ఇది హైదరాబాద్ మీద మెట్రో యొక్క ఇంపాక్ట్, మెట్రోని గవర్నమెంట్ టేక్ ఓవర్ చేయడం వల్ల వచ్చే ఇంపాక్ట్. సో దీని మీద మీ అభిప్రాయాలు కూడా కింద కామెంట్ చేయండి.